అమ్మ ఇటు నిలబడుతున్నా.
చెప్పు ఏం.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా పాప పుట్టినప్పుడు అయితే గిఫ్ట్లు అయితే చూపిస్తాను.
ఆ,
ఆడపిల్ల అవుతుంది, ఆడపిల్ల.
ఆ? ఇప్పుడు ఆ గౌను?
ఈ గౌన్ మా అమ్మ తెచ్చింది. ఇదైతే మా అమ్మ వాళ్ళ అన్న పెళ్ళాం అయితే తెచ్చింది. మొన్న మా ఊర్లో గల్సమ్మ ఎత్తింటే తీసుకొని వచ్చింది, చిన్న పాపని చూసి చూద్దామని. ఇంకోటి ఇది మా పెద్దమ్మ కూతురు అయితే తెచ్చింది. మా ఆమె అయితే సొంత అక్క చెల్లెన్లే. ఇది చెమ్కిలు చెమ్కిలు ఉంది కాబట్టి కుచ్చుకుంటుందని చేస్తలేను. ఇంకోటి ఇది మా అమ్మ అయితే తెచ్చింది, బాగుంటదని తెచ్చింది. అప్పుడే ఒక రెండు మూడు మాటలు వేయించినాను. దీనిలో డ్రెస్ ఇక్కడ ఉంది, దీనిలోకి ఇది అప్పుడే వేయించినాం. ఇంకోటి ఇది కూడా ఇంటి పక్కల వాళ్ళు తెచ్చినారు, చిన్న పాపకి ఇద్దాం బాగుంటది అని. ఇదైతే మా చిన్నమ్మ అయితే కుట్టించింది వైష్ణవికి బాగుంటదని. ఇది ఎందుకంటే ఆ మొత్తం మిషన్ ఉంది కాబట్టి. ఇది వైష్ణవికి ఒక్కసారి అయితే వేయించినాను, ఇంకేపీలేదు. తర్వాత ఇది వైష్ణవి వాళ్ళ నాన్న తెచ్చినాడు. ఫస్ట్ వైష్ణవి చూడనీకి వచ్చినప్పుడు దీనిలో కిరీటము, చిలకలు, చేతిలో పట్టుకునేది అదైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మరిచి వచ్చినాను.
పట్టిదే కదా మరి.
నీ వద్దుండే కదా చూపిస్తా, దగ్గరకు రా చూపిస్తా. ఇవి అయితే మా అమ్మ వాళ్ళైతే చేపించినవి, రెండు చేపించినారు. కడాయాలు పాప కాళ్ళ ఉన్నాయి, పట్టీలు ఇవి 5 తులాలు ఉన్నాయి. ఇవి మా పెద్ద ఆడపిల్ల అయితే చేపించినవి, ఈ 3 తులాలు ఉన్నాయి. ఇది మా చిన్న ఆడపిల్ల చేపించింది,
ఇది ఎంత ఉంటుంది?
ఇది 2 తులాలు ఉంది.
మొత్తం కలిసి పాపకి ఎంత అవుతుంది?
మొత్తం కలిసి 15 తులాలు ఉంది.
5 తులాలా?
వరకైతే పాపకు వచ్చినవి అయితే చూపించిన, ఇప్పుడు నాకు వచ్చినవి చూపిస్తా. ఈ సొంతం మా నాన్న వాళ్ళ చెల్లె అయితే తెచ్చింది, నాకు సొంతం మేనత్త అయితే అవుతుంది. ఇది గుంటూరు కారం సీర, ఇప్పుడు రోజు కట్టుకునికైతే బాగా పనిచేస్తుంది.
ఏం తెచ్చా?
తెచ్చినారు. ఏమున్నాయి చూపిస్తా. ఇది లేదు, పెద్ద చిన్నమ్మ తెచ్చింది.
అది జ్యోతం తెచ్చింది అది? జ్యోతం తెచ్చింది.
జ్యోతమ్మ తెచ్చింది, ఇలా ఉంది. ఇది జ్యోతమ్మ తెచ్చింది.
ఇదే వాడాలి.
ఇదే బాగున్నది. ఇది ఎక్కడన్నా ఊర్లో పోయినప్పుడు అయితే కట్టుకుంటా, అది రోజుకి బాగుంటది.
ఇవన్నీ తెచ్చింది.
ఇది అమ్మమ్మ తెచ్చింది. ఇది మా చిన్నమ్మ తెచ్చింది ఈ చీర.
ఇవి రెండు,
ఇది మా అవ్వ వాళ్ళ చెల్లెలైతే తెచ్చింది.
ఇవి రెండు, ఇవి రెండు.
ఇది మా అమ్మ కొనిచ్చింది. ఇది మా పెద్దమ్మ అయితే కొనిచ్చింది.
ఎవరు సొంతం మీ?
మా అమ్మ వాళ్ళ చెల్లెలు, అక్క.
మరి పెద్ద అంటే చెల్లెలు
అక్క.
పాప ఎక్కడ కదా?
ఎందుకు?
ఇల్లు చూపిద్దాం.
బయట ఎత్తుకుపోయినా చూపిస్తాను.
ఎత్తుకురాపో. వయసు బాయ్ చెప్పు, వీళ్ళకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్
ఐసా పోలేగా బాయ్ అని చెప్పు.
బాయ్ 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 చెప్పు.
కడాలు చెప్పి పాపకి.
అప్పుడు వైష్ణవ కాలంలో అన్నాడు కదా, ఇవి ఆ కడాలు.
ఒక్కటి ఎంత ఉంటాయి?
ఒకటి 2.5 2.5 రెండు కలిసి 5 తులాలు ఉన్నాయి.
మొత్తం అది.
మొత్తం 15 తులాలు. కడాలు వచ్చేసి, పట్టీలు వచ్చేసి, మొలతాళం, అవి తుమ్మికాయ గజ్జలు వచ్చేసి మొత్తం కలిసి 15 తులాలు.